నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరిని చుట్టేస్తుందనే సామెతను బలంగా తీసుకుంది పాకిస్తాన్. అందుకే ఆపరేషన్ సింధూర్ను అడ్డుకోలేక అబద్ధపు ప్రచారాలకు తెరలేపింది. భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో మోస్ట్ పవర్ఫుల్ వెపన్ సుదర్శన్ చక్రగా పిలువబడే S four hundred missile సిస్టమ్ను నాశనం చేశామని అసత్య ప్రచారాలను సోషల్ మీడియాలో వండి వార్చింది. దీనికి చైనా కూడా మద్దతుగా ప్రచార హోర్ను పెంచింది. అసలు ఎస్ ఫోర్ హండ్రెడ్ని టచ్ చేసే దమ్ము పాకిస్తాన్కు ఉందా? పాకిస్తాన్ చేస్తున్న డ్రోన్ దాడిని దేశ ప్రజలకు టచ్ కాకుండా కృష్ణుడి చేతిలో సుదర్శన చక్రంలాగా తునా తునకలు చేస్తూ కౌంటర్ దాడులు చేస్తున్న వేళ పాకిస్తాన్ వెన్నులో పుట్టిన వణుకు చైనా కూడా రుచి చూపించే టైం వచ్చిందా? పాకిస్తాన్ తప్పుడు వార్తల ప్రచార తీవ్రతరం చేసింది. ఇప్పుడు దాన్ని ఐరన్ బ్రదర్ చైనా చేతులు కలిపింది. పాక్ వండు వార్చి ఆన్లైన్లో వదిలితే తప్పుడు కథనాలను చైనా, అజర్బైజాన్ మీడియా సంస్థలు ప్రచారంలోకి తెస్తున్నాయి. తాజాగా దీనికి సంబంధించిన ఓ ఘటన వెలుగు చూసింది. భారత్ అమ్ముల పొదిలో అత్యంత శక్తివంతమైన గగనతల రక్షణ వ్యవస్థ S four hundred radar range దాదాపు ఆరు వందల కిలోమీటర్లు ఉంటుందని చెబుతున్నారు. అంతటి శక్తివంతమైన క్షిపణి రక్షణ వ్యవస్థను పాక్ చెందిన జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానం ఒక క్షిపణితో కూల్చివేసిందని పాక్ ప్రభుత్వ రంగ మీడియా సంస్థ పీటీవీ పేర్కొంది. ఈ దాడి పంజాబ్లోని అనంపూర్ వద్ద జరిగినట్లు వెల్లడించింది. వెంటనే ఈ వార్తలను చైనా ప్రభుత్వ రంగానికి చెందిన మీడియా సంస్థ షీనువా ప్రచారంలోకి తెచ్చింది. దీన్ని గ్లోబల్ టైమ్స్ అందుకుంది. మరోవైపు అజర్బైజాన్కి చెందిన మరో సంస్థ కూడా ఈ వార్తను హడావుడిగా ఆన్లైన్లో పెట్టింది. ఈ ఆన్లైన్ విష ప్రచారంపై వెంటనే భారత మిలిటరీ విభాగం స్పందించింది. హైపర్సోనిక్ క్షిపణితో ఎస్ ఫోర్ హండ్రెడ్ను ధ్వంసం చేసినట్లు పాక్ చేస్తున్న ప్రచారం తప్పు అని భారత సైనిక అధికారులు వెల్లడించారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయాఫ్ గగనతల రక్షణ వ్యవస్థను నాటో దేశాల నుంచి వైమానిక దాడులను అడ్డుకునేందుకు రష్యా దీన్ని వాడుతుంది. ప్రపంచంలో ఇప్పటివరకు రష్యా, చైనా, టర్కీ, భారత్ వద్ద మాత్రమే ఇవి వినియోగంలోకి ఉన్నాయి. విభిన్నమైన రాడార్లు, క్షిపణుల సమన్వయంతో పనిచేసి ప్రత్యర్థుల ఫైటర్ జెట్లు, రాకెట్లు, మానవరహిత విమానాలను కూల్చివేసే ఏకైక క్షిపణి వ్యవస్థ ఇది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వివిధ రకాల ఆయుధాల సమ్మిళితం చేసిన ఓ పద్మవ్యూహం. దీన్ని రెండు వేల ఏడులో రష్యా సైనిక రంగంలోకి ప్రవేశపెట్టింది. అదే ఏడాది జూలైలో ఆకాశంలో సెకనుకు రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో వస్తున్న రెండు లక్ష్యాలను పదహారు కిలోమీటర్ల ఎత్తులో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఛేదించినట్లు రష్యా పేర్కొంది. ఆరు వందల కిలోమీటర్ల వరకు క్షిపణి లక్ష్య పరిధి, నాలుగు వందల కిలోమీటర్ల వరకు క్షిపణి రకాలు, నూట ఇరవై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్ల వేరియంట్ ఫైటర్ జెట్లు, బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు సెకండ్లో నాశనం చేయగలదు ఇది. ప్రతి స్క్వాడ్రన్లో లాంచ్లు, రాడార్లు, కమాండ్ సెంటర్లు, సహాయక విమానాలతో కూడిన పదహారు వాహకాలు దీంట్లో ఉంటాయి. ప్రస్తుతం indian army కి ఇదే పెద్దన్న మాదిరి. ఇలాంటి వ్యవస్థ పాకిస్తాన్ వద్ద లేదు. దీన్ని టచ్ చేయడం కాదు కదా, అలాంటి ఆలోచన కూడా చేయడానికి పాకిస్తాన్ ఊహించలేదు. ఎందుకంటే పాకిస్తాన్ వద్ద ఇలాంటి రక్షణ వ్యవస్థ ఏమీ లేదు. అందుకనే అణుబాంబు ప్రయోగించే యోచనలో ఉన్నట్టు ఒక కీలక సమాచారాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు పాక్ మీడియా హోరెత్తిస్తుంది. అయితే ఇవేవీ నిజాలు కాదని indian army స్పష్టం చేసింది.
Subscribe to One India and never miss an update.